శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో నూట అరవై ఏడు, నూట అరవై ఎనిమిది ఈ రెండు శ్లోకాలు ముందుగా పఠనం చేసుకుని వాటికి ఉండేటువంటి అర్థాలు తెలుసుకుందాం శ్రీమాత అనుగ్రహంతో. వీరగోష్ఠి ప్రియ వీరా నైష్కర్మ్య nadaroopini విజ్ఞాన కలన కళ్యా విదగ్ధ బైందవాసన తత్వాధిక తత్వమయీ తత్వమర్ధస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య sadasivakutumbini. వీరగోష్ఠి ప్రియ వీర, తల్లి వీరగోష్ఠుల మీద ఆసక్తి చూపిస్తూ ఉంటుంది. ఏమిటి వీరగోష్ఠులు అంటే ఇక్కడ శ్రీ విద్యోపాసకులు ఎప్పుడు కూడా శ్రీమాత తత్వాన్ని గురించి ఆనందంగా పండిత గోష్ఠి జరుపుతూ ఉండేటువంటి వాళ్ళు, భక్తి తత్పరులు, అరిషడ్వర్గాలను జయించినటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళంతా కూడా పరమాత్మ తత్వాన్ని గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఓ చోట చెప్తాడు, మచ్చిత్త మద్గత ప్రాణాః బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ అంటాడు. అంటే దాని అర్థం ఏమిటి అంటే, మహాత్ములైనటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా నన్ను గురించే చెప్పుకుంటూ ఉంటారు. మచ్చిత్త మద్గత ప్రాణాహ, వాళ్ళ ప్రాణాలన్నీ కూడా నాయందు నిలుపుకొని ఉంటారు. నా యొక్క దివ్యమైనటువంటి తత్వాన్ని పరస్పరము కూడా బోధించుకుంటూ ఉంటారు. ఆ నా దివ్య కథలని వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు అని చెప్పి అక్కడ కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పాడు. కాబట్టి ఇదే తత్వాన్ని ఇక్కడ మనం కూడా సమన్వయం చేసుకోవచ్చు. వీరగోష్ఠి ప్రియ, వీరులంటే ఎవరో చెప్పుకున్నాం కదా, శ్రీమాత యొక్క తత్వాన్ని సంపూర్ణంగా తెలిసినటువంటి వాళ్ళు, ఆ ఉపనిషత్ రహస్యాలన్నీ కూడా ఎప్పుడు చర్చించుకుంటూ ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా వీరులు. అటువంటి వాళ్ళు చేసేటువంటి గోష్ఠులలో శ్రీమాత అత్యంత ప్రీతికరంగా వాటిని ఆస్వాదిస్తూ ఉంటుంది. ఇటువంటి శ్రీమాత వీరా, స్వయంగా ఆమె వీర. మహిషాసురుడు, భండాసురుడు, రక్తబీజులు, శుంభ నిశుంభులు ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా తన శక్తి చేత సంహరించింది కాబట్టి ఆమె వీరస్వరూపంగా ఎన్నోసార్లు ఈ భూమి మీద ఆవిర్భవించిందనమాట. అందుకని వీరగోష్ఠి ప్రియ వీర నైష్కర్మ్య nadaroopini. నైష్కర్మ్య అంటే అసలు కర్మ లేనటువంటిది, కర్మ వాసనలు ఏమాత్రము కూడా పరమాత్మకి ఎప్పుడు కూడా అంటుకో. ఎందుకని ఈ విధంగా చెప్పుకుంటున్నాము అంటే, ఏ కర్మ అయినా చెయ్యనివ్వండి, శరీరం ఉంటేనే కదా ఒక కర్మ చేయటానికి.
అది సత్కర్మైనా దుష్కర్మైనా సరే ఒక శరీరం అంటూ ఉండాలి. పరమాత్మ తత్వానికి అసలు శరీరం అంటూ లేదు. నిరాకార నిర్గుణ స్వరూపానికి తత్వానికి అటువంటప్పుడు ఇంకా కర్మలు అనేటువంటివి ఏ విధంగా అంటుకుంటాయి? కాబట్టి నైష్కర్మ్య అనేటువంటి నామంతో ఇక్కడ శ్రీమాత కీర్తించబడుతూ ఉన్నది. ఇది మనం అర్థం గ్రహించాలి. ఏ కర్మ అయినా చేయనివ్వండి, దానికి తగినటువంటి పుణ్యపాపాలు మనకు వస్తూనే ఉంటాయి. ఆ పుణ్యము బంధిస్తూనే ఉంటుంది, పాపము బంధిస్తూనే ఉంటుంది. రెండు కూడా మానవుడికి బంధహేతువులే. అందుకని ఇక్కడ వీరగోష్ఠి ప్రియ వీర నైష్కర్మ్య, అసలు శరీరమే లేనటువంటి శ్రీమాత కర్మలు చేయటానికే వీలు లేదు. నాదరూపిణి, నాదము అంటే శబ్దము, ఒక మంచి ధ్వని. ఈ నాదము విశ్వమంతా కూడా వ్యాపించిందండి. అవ్యక్తమైనటువంటి పరమేశ్వరుని లోకంలో వ్యక్తపరచడానికి ఉపయోగించబడేటువంటిది ఏమిటంటే నాదమే. ఇప్పుడు ఈ మధ్య అంతరిక్షంలోకి ఈ శాటిలైట్స్ ఇవి అవి పంపిస్తూ ఉన్నారు కదా, అక్కడ ఒక దివ్యమైనటువంటి నాదం వినపడుతూ ఉన్నది అని చెప్పి ఈ సోషల్ మీడియాలో మనమంతా కూడా చూస్తూనే ఉన్నాం. అంటే అనంతమైనటువంటి విశ్వంలో అనంతమైనటువంటి నాదశక్తి రూపంలో శ్రీమాత ఉంటూ ఉన్నది. ఆ నాదమే మనలో కూడా చేరి శ్వాస రూపంలో మాటలను పలికిస్తూ ఉంది. అటువంటి తల్లి విజ్ఞాన కలన కళ్య, అనంతమైనటువంటి విజ్ఞానం ఘనీభవించినటువంటి మూర్తి. ఆమె నుంచే అన్ని జ్ఞానాలన్నీ కూడా బయటికి ప్రపంచంలోకి విశదమైనాయి. కాబట్టి అనేక కాలాల్లో మహర్షుల ద్వారా కానివ్వండి, యోగీశ్వరుల ద్వారా కానివ్వండి, ఈ విధంగా వచ్చినాయి. కాబట్టి ఆమె విజ్ఞాన కలన కళ్య, సమస్త కళల స్వరూపము శ్రీమాత. ఈ కళలను గురించి ఇంతకుముందు చాలాసార్లు మనం చెప్పుకున్నాం. ఈ వృత్తి కళలు, విద్యా కళలు ఇటువంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. ఈ సమస్త కళలు విద్యా స్వరూపిణి కాబట్టి, జ్ఞాన స్వరూపిణి కాబట్టి విజ్ఞాన కలన కళ్య విదగ్ధ బైందవాసన. విదగ్ధ అంటే గొప్ప చాతుర్యం కలిగినటువంటిది. ఎంత చాతుర్యం లేకపోతే ఇంత పెద్ద సృష్టిని కూడా చేసి చాలా సమర్థంగా నిర్వహిస్తూ ఉన్నది తల్లి. అందుకని ఆమె విదగ్ధ బైందవాసన. బైందవాసన అంటే బిందువుని ఆసనం చేసుకుని ఉండేటువంటి తల్లి. ఏ ఎక్కడిది ఈ బిందువు అంటే శ్రీచక్రంలో ఉండేటువంటి బిందు స్థానమే బైందవము అని చెప్పి ఇక్కడ మనం చెప్పుకోవాలి, గ్రహించాలి కూడా. ఆ బైందవ బిందు స్వరూపంలో ఉండేటువంటిది శివాశివుల యొక్క ఏకత్వ స్వరూపము. ఆ బిందువే తరంగాలు తరంగాలుగా విస్తరించి సృష్టినంతా కూడా వ్యాపక శక్తిగా ఆవిర్భవించింది.
ఇంతకుముందు శ్లోకంలో కామకేళి తరంగిత అని చెప్పి ఎలా చెప్పుకున్నామో ఇక్కడ ఆ బిందు స్వరూపమే విశ్వంగా ఆవిర్భవించింది అని చెప్పి మనం అర్థం చేసుకుంటే చాలు. ఈ విధంగా నూట అరవై ఏడవ శ్లోకానికి మనం అర్థం చెప్పుకున్నాము. తర్వాత శ్లోకంలో తత్వాసన తత్వమయి తత్వమర్థ స్వరూపిణి. తత్వాసన తత్వమయి ఏమిటి తత్వాలు అంటే చాలా తత్వాలు ఉన్నాయి, కానీ శంకర భగవత్పాదుల వారు కేవలం ఇరవై నాలుగు తత్వాలకే ఆయన పరిమితం చేసుకుంటూ వచ్చారు. ఏమిటి ఇరవై నాలుగు తత్వాలు? అందరిలోనూ ఉంటాయి, ప్రతి ప్రాణిలో కూడా ఉంటాయి, కాకపోతే వివిధ నిష్పత్తుల్లో ఉంటాయి. ఏమిటి అంటే పంచమహాభూతాలు, పృథివ్యాప్ తేజోవాయు ఆకాశాలు, ఈ ఐదు మహాభూతాలు అన్నమాట పంచభూతాలు. వాటి యొక్క సూక్ష్మ రూపం ఏమిటి? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధము. ఇవన్నీ కూడా ఏర్పడి వీటి వల్ల ఏర్పడినటువంటివి ఏంటి అంటే మన శరీరంలో పంచ జ్ఞానేంద్రియాలు, కళ్ళు, ముక్కు, చెవులు, నాలిక, చర్మము, ఇవి ఏర్పడ్డాయి. కాబట్టి పంచమహాభూతాలు, పంచతన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు. ఈ పంచకర్మేంద్రియాలు కూడా ఇప్పటికీ ఈ నాలుగు ఐదులు కనుక కలుపుకున్నట్లయితే ఇరవై అయినాయి. ఇంకా మిగిలినటువంటి నాలుగు ఏంటి? మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం. ఈ నాలుగు ఇరవై నాలుగు తత్వాలన్నీ కూడా కలిపి ప్రతి ప్రాణిలో కూడా ఉంటూ ఉంటాయి. అయితే అందరిలో అన్నీ సమానంగా ఉంటాయా అంటే అన్నీ సమానంగా ఉండకపోవచ్చు కదా. పశువుల్లో కానీ మృగాల్లో కానీ ఈ తత్వాలు కొంచెం తేడాగా ఉండవచ్చు. పక్షులు ఉన్నాయి, వాటిలో వాయుతత్వం అధికంగా ఉంటుంది. అవి శరీరం చాలా తేలిగ్గా ఉంటుంది కాబట్టి ఆకాశంలో ఎగరగలవు, ఎగిరి ఎగిరిపోగలవు అవి పక్షులు. కానీ మనలో పృథివీతత్వం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎంత రెక్కలు కట్టుకుని ఎగరాలన్నా కూడా మనం ఎగరలేము, బరువు కదా పృథివీతత్వం. అందుకని ఇటువంటి తత్వాలు ఇరవై నాలుగు కలిగినటువంటి శ్రీమాత తత్వమయి, ఆమె ఈ తత్వాల రూపంలో కూడా ఇరవై నాలుగు తత్వాల రూపంలో కూడా వ్యాపించి సృష్టి అంతా కూడా నిర్వహిస్తూ ఉన్నది. ఇన్ని ప్రాణుల ఉత్పత్తికి కూడా కారణభూతమైనటువంటి తల్లి తత్వాసన తత్వమయి తత్వమర్థ స్వరూపిణి. తత్వమర్థ స్వరూపిణి అంటే తత్వమసి అనేటువంటి ఒక మహావాక్యానికి శంకర భగవత్పాదుల వారు చెప్పినటువంటి మహావాక్యానికి దానికి అర్థమే ఇక్కడ తత్వమర్థ స్వరూపిణి అంటే. తత్ త్వం అసి అంటే జీవాత్మ పరమాత్మ, జీవుడు పరబ్రహ్మ. ఈ జీవుడు ప్రపంచంతోనే ఉంటూ ఉంటాడు కాబట్టి తాను వేరుగా భావించుకుంటూ ఉంటాడు. ఆత్మతత్వము తానే అయి ఉన్నాడు అని చెప్పి గ్రహించుకోలేకపోతాడు అనమాట. తత్ అంటే ఆ పరబ్రహ్మ స్వరూపము, త్వం నీవే అయి ఉన్నావు, త్వం అసి అని ఆ ఆ మహావాక్యానికి వివరణగా ఇక్కడ తత్వమర్థ స్వరూపిణి, ఇది నీవే అయి ఉన్నావు తల్లి, దానికి అర్థము నీవే అని చెప్పి ఇక్కడ మనం అర్థం చేసుకుంటే చాలు. ఆ మహాతత్వ నిరూపణకి నీవే ప్రాతిపదికవై ఉన్నావు తత్వమర్థ స్వరూపిణి అంటే. తర్వాతి నామాలు సామగాన ప్రియ సౌమ్య సదాశివ కుటుంబిని, ఇవన్నీ కూడా సకారంతో వస్తూ ఉన్నాయి చూడండి. తల్లి సామగాన ప్రియ, నాలుగు వేదాలలో సామగానం ఉన్నది కదా, ఈ సామగానం నుంచే కూడా సంగీతం పుట్టింది అని చెప్పి నేను అంటారు. సంగీత ప్రధానమైనటువంటిది సామగానము. అందుకని తల్లి సామగాన ప్రియ. కృష్ణ పరమాత్మ కూడా భగవద్గీతలో వేదానాం సామవేదోస్మి అంటాడు. అన్ని వేదాలలో కూడా సామవేదం అంటే నాకు చాలా ఇష్టం అయ్యారని. ఆయన కూడా నాదస్వరూపుడే, ఎప్పుడూ కూడా మురళీ రవాణి చేస్తూ ఉంటాడు కదా. అందుకని ఇక్కడ శ్రీమాత కూడా అదే విధమైనటువంటి తత్వం కలిగినటువంటిది సామగాన ప్రియ. వాగ్గేయకారులు ఏ విధంగా చెప్తారంటే, రాగద్వేషరహితాంత రంగహితే రత్నఖచిత మణిహారమండితే రాగద్వేష రహితాంతరంగహితే రత్నఖచిత మణిహారమండితే రసహిత సంగీతమోదితే రసహిత సంగీతమోదితే రాఘమాది భక్త రక్షణ చరితే అని రసహిత సంగీతామోదికే అని వాగ్గేయకారులు కూడా చక్కగా ఆ తల్లి తత్వాన్ని చక్కగా అర్థం చేసుకుని ఎన్నో కీర్తనలు మనకి కనపడుతూ ఉంటాయండి. అందుకని సామగాన ప్రియ, ఆ తల్లి స్వభావం ఎటువంటిది? సౌమ్య, చాలా సౌమ్యురాలుగా ఉంటుంది. సదాశివ కుటుంబిని, సదాశివుని యొక్క భార్య స్థానంలో ఉండేటువంటిది. అంటే అర్ధనారీశ్వర తత్వం కదా. ఇక్కడ కుటుంబిని అంటే కుటుంబము కలిగినటువంటిది. అసలు సదాశివుడి కుటుంబమే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఒక పక్కేమో కుడివైపు ఏమో పరమేశ్వరుడు, ఎడంవైపు ఏమో పార్వతీదేవి, మరో పక్క ఒక ఒకరి తొడ మీదేమో వినాయకుడు, మరో పక్కేమో కుమారస్వామి. అందరి వాహనాలు కూడా చాలా చిత్రంగా ఉంటాయి. అసలు పరమేశ్వర స్వరూపమే అది. నిటల నేత్రంలో ఏమో నుదుటి భాగంలో ఏమో చండ ప్రచండంగా వెలుగుతూ ఉండేటువంటి మహాగ్ని, దాన్ని చల్లబరచటానికేమో పైన గంగమ్మ తల్లి, ఇంకా మహా విషాన్ని మింగినటువంటి నీలకంఠుడు, పైనేమో చంద్రరేఖ అమృతాన్ని కురిపిస్తూ ఉండేటువంటిది. ఇంకా కుమారస్వామి ఏమో వాహనమేమో నెమలి, ఆ నెమలికి పాముకి ఈయన భుజంగభూషణుడు కదా, నాగభూషణుడు కదా. ఈ రెండింటికి అన్నీ కూడా విరుద్ధ భావాలన్నీ కూడా ఏ విధంగా కలిసి ఉంటాయో చూడండి ఇక్కడ. అందుకని మళ్ళీ అదేవిధంగా వినాయకుడి వాహనం ఎలుక, ఆ ఎలుక ఇక్కడేమో పాము. ఈ విధంగా చాలా విచి చిత్ర విచిత్రంగా ఉంటుంది సదాశివ కుటుంబం అంతా కూడా. అయినా ఆయన పరమశాంతంగా ఉంటాడు. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం.
ఈ విధంగా ఎంతో పరమశాంతంగా ఉంటాడు. ఎటువంటి అల్లకల్లోలాలు వాళ్ళిద్దరి మనసులోనూ ఉండవు. ఒక ఒకరి భావాన్ని ఒకళ్ళు అర్థం చేసుకుంటూ ఉంటారు. ఒకళ్ళు చేసే కృత్యానికి పనికి మరొకళ్ళు సహకరిస్తూ ఉంటారు. ఇది ఈ శివ కుటుంబంలో ఉండేటువంటి రహస్యమే ఇదండి. ఈ శివ కుటుంబం యొక్క చిత్రాలు మనం అనేకం చూస్తూ ఉంటాం కదా. ఇదే విధంగా ప్రపంచంలో మీ కుటుంబాన్ని కూడా జరుపుకోండిరా. అంటే భిన్న భావాలు ఉండవచ్చు, భిన్న దృక్పథాలు ఉండవచ్చు, కానీ అన్నింటినీ కలుపుకొని సమన్వయం చేసుకుంటూ జీవితం నడపాలి అని చెప్పి ఆ చిత్రమే మనకి సంకేతంగా అర్థాన్ని ఇస్తూ ఉంటుందన్నమాట. ఇంతవరకు ఈ రెండు శ్లోకాలు చెప్పుకున్నాము. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలు మనం పఠనం చేసుకుందాం. వీరగోష్ఠి ప్రియా వీరా నైష్కర్మ్యా nadarupini విజ్ఞాన కలనా కళ్యా విదగ్ధా మైందవాసన తత్పాసన తత్వమయీ తత్వమర్ధస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య sadasivakutumbini. తర్వాత మరొక భాగంలో మరొక రెండు శ్లోకాలకు అర్థం తెలుసుకుందాం శ్రీమాత అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.